జగముల నేలే జగదీశ, Parvathi ప్రాణేశ. జగముల నేలే జగదీశ, Parvathi ప్రాణేశ. జగముల నేలే జగదీశ. కాటిలో భస్మం ఒంటికి పూసి కాలసర్పముని మెడనేసి, కాటిలో భస్మం ఒంటికి పూసి కాలసర్పముని మెడనేసి, ఒంటికి వ్యాఘ్రము తోలునె గట్టి గంగా పగని సిగజుట్టి. జగముల నేలే జగదీశ, Parvathi ప్రాణేశ. జగముల నేలే జగదీశ. జోలెను బట్టి బోలా శంకర భిక్షాటననే చేసెదవు. జోలెను బట్టి బోలా శంకర భిక్షాటననే చేసెదవు. భిక్షము చేకొని జంగమదేవర జీవుల పాపము కడిగేవు. జగముల నేలే జగదీశ, Parvathi ప్రాణేశ. జగముల నేలే జగదీశ. నందివాహన నా హృదయమున నీదు నామమే స్మరించి, నందివాహన నా హృదయమున నీదు నామమే స్మరించి, నీ సేవలో తరించితి స్వామి, నీ సేవలో తరించితి స్వామి. మంగళహారతి గైకొనవేమి, మంగళహారతి గైకొనవేమి. జగముల నేలే జగదీశ, Parvathi ప్రాణేశ. జగముల నేలే జగదీశ, Parvathi ప్రాణేశ. జగముల నేలే జగదీశ. అందరికీ ధన్యవాదములు. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన Sankranti పర్వాన పడుతులందరూ చేరి పసుపు గౌరిని చేసి, ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి.
లాలి గౌరమ్మయని బాల గౌరమ్మయని కళ్యాణ గౌరియని కాంతలు కొలిచేరు. లాలి గౌరమ్మయని బాల గౌరమ్మయని కళ్యాణ గౌరియని కాంతలు కొలిచేరు. చిక్కుడాకులు వేసి చక్కని గౌరిని, చిక్కుడాకులు వేసి చక్కని గౌరిని పసుపు కుంకుమలిచ్చి పూజలు చేసేము. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన Sankranti పర్వాన పడుతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. గజ్జెల గౌరమ్మ గాజుల గౌరమ్మ కాసుల గౌరమ్మ గజగౌరి నీవమ్మ. గజ్జల గౌరమ్మ గాజుల గౌరమ్మ కాసుల గౌరమ్మ గజగౌరి నీవమ్మ. ఏ నోము నోచినా ముందుగా నీవమ్మ, ఏ నోము నోచినా ముందుగా నీవమ్మ. ఏ పూజ చేసినా నిన్ను తలిచేమమ్మా. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన Sankranti పర్వాన పడుతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. నిత్య గౌరమ్మగా నిలువు గౌరమ్మగా పంచగౌరమ్మగా మూల గౌరమ్మగా, నిత్య గౌరమ్మగా నిలువు గౌరమ్మగా Panchagavaramma గా మూల గౌరమ్మగా. పసుపులో Parvathi పసుపులో Parvathi గంగ గౌరీవని ఏ పేరున నిన్ను పిలిచినా పలికేవు. ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి. పుష్యమాసములోన Sankranti పర్వాన పడుతులందరూ చేరి పసుపు గౌరిని చేసి ముత్యమంతా పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అని పేరు కొలిచేము తల్లి.